ప్రస్తుతం మనతో గ్రంథాలయ చైర్మన్ gonugunlta koteswararao గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
మరి నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినమనంటూ కూడా కొన్ని నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కూడా. ముఖ్యంగా ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కుని ఈరోజు ప్రజలకు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవిని లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి వైసీపీ పార్టీ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆరోపణలు చేస్తున్నారు. ఎలా చూస్తారు సార్ ఈ వ్యాఖ్యలను?
వైసీపీ పార్టీ ఒక పనికిమాలిన పార్టీ. ఆ పార్టీ నాయకులు మాట్లాడే మాటలకి విలువ లేదు. అసలు వాళ్ళని ప్రజలు గుర్తించట్లా. అందుకోసమే ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు ఎవడు చెప్పాడా వెన్నుపోటు అని? ఏ యాదవ చెప్పాడు? పార్టీని ఆ రోజు పరిరక్షణ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని నిలబెట్టినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయన పార్టీని బాగా స్ట్రాంగ్ చేశాడు కాబట్టి ఎన్టీఆర్ పెట్టినటువంటి సిద్ధాంతాలని కొనసాగిస్తూ వారు పెట్టిన పార్టీని 44 సంవత్సరాలు, 43 ఏళ్ళు అయిపోయి 44 సంవత్సరాలకి అడుగుపెట్టారు. అంటే పార్టీ బాగా స్ట్రాంగ్ అయిపోయింది కాబట్టి వాళ్ళకు వెన్నుపోటు వెన్నుపోటు. ఆ ఎదవలకి నేను చెప్తున్నాను, మా పార్టీని ఈ రాష్ట్రం కోసం, తెలుగుదేశం పార్టీని స్థాపించిందే ప్రజల కోసం, రాష్ట్రం కోసం. అటువంటి పార్టీని ముందుకు తీసుకుపోతూ ప్రజల కోసం పనిచేసే చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా మాట్లాడుతున్నారంటే సూర్యుని మీద ఉమ్మేస్తే ఏ విధంగా అవుతుందో అది వాళ్ళ ముఖానే పడుతుంది. వాళ్ళు వెన్నుపోటుదారులు. వాళ్ళ అక్కకి, వాళ్ళ చెల్లికి వెన్నుపోటు, తల్లికి వెన్నుపోటు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వెన్నుపోటు. చూశారు కదా, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళంతా ఈరోజు మద్యం కేసులో ఇరుక్కున్నారు. అది వెన్నుపోటు. ఎందుకంటే వాళ్ళని సామాన్యుల్ని, అమాయకుల్ని మద్యం తన సొంత కంపెనీలో తయారు చేపించేసి తాగిపిచ్చి అటువంటి వారు ఆరోగ్యాలు పాడైపోయి పాపం ఎంతోమంది మహిళల తాళ్ళు తెంచినటువంటి నువ్వు వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకి ఈ విధంగా వెన్నుపోటు పొడిచావు. పన్నుల రూపంలో వేసి వెన్నుపోటు పొడిచిన మీకు అనే హక్కు లేదని చెప్పేసి వైసీపీ నాయకులందరికీ కూడా మూకుమ్మడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మీకు దమ్ముంటే రండి, సవాల్ ఏందో నిరూపించుకుందాం.
అంటే 6 స్కీములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు సూపర్ 6 స్కామ్లు ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారు కూటమి నాయకులు అని చెప్పేసి కూడా రోజా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఆరోపణిస్తున్నారు.
స్కీముల్ని స్కాములుగా చేయటం వాళ్ళకి అలవాటు, మాకు కాదు. మేము ఏదైతే సూపర్ 6 అన్నామో దానిని అంచెల వారీగా తప్పనిసరిగా అమలు చేయటమే కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దాంట్లో భాగంగానే అమలు చేశారు, గ్యాస్ ఇచ్చారు, రేపు తల్లికి వందనం ఇవ్వబోతున్నారు, రైతు అన్నదాత సుఖీభవ, అదేవిధంగా మహిళలకి ఆగస్టు 15న కానుకగా ఉచిత ప్రయాణం, ఈ విధంగా అన్నీ చేసుకుంటూ పోతుంటే వాళ్ళకి కళ్ళు బైర్లు గమ్మేసి ప్రజలు వీళ్ళని ఎట్లాగో 164 అడుగుల లోతున పాతి పెట్టారు. ఏ విధంగా పైకి వస్తామన్నా మీరు పైకి రాలేరు. మీరు అనుకుంటున్నారు అబద్ధాలు చెప్పి, అబద్ధాల ఛానల్ ఉంది, అబద్ధాల పేపర్ ఉంది, వాటిల్లో వారు అన్ని రోజు ప్రతిరోజు కూడా అబద్ధం. ఎందుకంటే వారు 5 సంవత్సరాలు విధ్వంసం చేశారు. చూసారు, దళితుల మీద విధ్వంసం, బీసీల మీద విధ్వంసం, మైనార్టీల మీద విధ్వంసం, మహిళల మీద విధ్వంసం, ఉద్యోగుల మీద విధ్వంసం, ప్రజల మీద విధ్వంసం సృష్టించినందుకే ప్రజలు నీకు బ్రహ్మాండమైనటువంటి పాతాళానికి తొక్కారు. తొక్కినా కూడా నువ్వు ఇప్పుడేదో వెన్నుపోటు అంటే 164 స్థానాలు అధిక మెజార్టీతో గెలిపించిన ప్రజల్ని మీరు వెన్నుపోటు పోల్చడం అనేది జగన్మోహన్ రెడ్డి, అది నువ్వు ఒక ఆర్థిక నేరస్తుడు కాబట్టి దానికి ఆర్థిక నేరస్తుడుగా నువ్వు ఏ విధంగా అయితే చేసావో, నువ్వు ఏ విధంగా అయితే అంటున్నావో అవన్నీ మీకే వర్తిస్తాయి. నువ్వు 13 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉంటున్నావు, కోర్టులకి వెన్నుపోటు పొడిచావు, నువ్వు న్యాయ వ్యవస్థకు వెన్నుపోటు పొడిచావు. న్యాయ వ్యవస్థకి చూసావు కదా, ఏమన్నప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, కోర్టులకు వెళ్ళడానికి సమయం లేదు అని చెప్పేసి ప్రజాధనాన్ని ద్వారా లాయర్లు పెట్టేసి దుర్వినియోగం చేసావు. అది వెన్నుపోటు. నీవు నిజంగా నువ్వు నిజాయితీపరుడు అయితే రేపటి నుంచి నీకు ఎలాంటి పనులు లేవు కదా, నీకున్న కేసుల్ని వాటన్నిటిని పరిష్కరించమని చెప్పేసి కోర్టులకు వెళ్ళవయ్యా, నీకు పని లేదు. ఇప్పుడు ప్రజల్ని నేను ఎవరు అడగట్లేదు, నేను ఆంధ్రప్రదేశ్లో ఉండమని ఎట్లా ఉండలేవు, బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నావు, విదేశాలకు పోతున్నావు. కాబట్టి నువ్వు వెంటనే, నేను కూడా న్యాయ వ్యవస్థని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి వారి వల్ల న్యాయ వ్యవస్థలో చాలామంది అనుమానాలు కలుగుతున్నాయి. వాటిని నివృత్తి చేయటానికి న్యాయ వ్యవస్థ వారిని తప్పనిసరిగా కోర్టుకు పిలిపించి వారి మీద ఏదైతే ఉన్నాయో ఈడీ కేసులు కావచ్చు, అనేక కేసులు ఉన్నాయి, దాదాపు 36 కేసులు ఉన్నాయి. ఆల్రెడీ 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇంకా జైల్లో మగ్గవలసిన వాడు బయట ఉండేసరికి అరే అతనే అన్ని నేరాలు చేస్తే ఏమి చేయలేదు, మేము ఏదైతే గంజాయి తిని మహిళల్ని వేధిస్తే ఏమవుతుంది అని చెప్పేసి కొంతమంది ఎదవలు రెచ్చిపోతున్నారు. అటువంటి వారికి బుద్ధి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులన్నీ కూడా వెంటనే న్యాయ వ్యవస్థ పరిష్కరించడానికి అతను కోర్టుకు పిలిపించాలని చెప్పి కోరుతూ అతని బెయిల్ను కూడా రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇలాంటి చీడపురుగుల వల్ల న్యాయ వ్యవస్థకు కూడా అనుమానాలు కలుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే 12 నెలల కాలంలోనే కూటమి పరిపాలన మీద పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని, అలాగే ఇప్పటికే ప్రజల్లో ఒక చర్చ మొదలైంది, జగన్ ఉంటే బాగుండేది, పథకాలు అందేవి మనకని ఒక చర్చ మొదలైందని కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా సృష్టిస్తున్నటువంటి తప్ప ప్రజల్లో ఎలాంటి ఆందోళన లేదు. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. గతంలో మహిళలు బయటికి రావాలంటే భయపడేవాళ్ళు, బీసీలు బయట మాట్లాడాలంటే భయపడేవాళ్ళు, మైనారిటీలు మాట్లాడాలంటే భయపడేవాళ్ళు, రైతులు మాట్లాడాలంటే భయపడేవాళ్ళు. ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా ప్రజలు ఆనందంగా గడుపుతున్నారు. ఇది మంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం మేము కూటమి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ప్రజలు ఏదున్నా చూశారు కదా. లోకేష్ బాబు గారికి ఒక వాట్సాప్ చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉండి మాకు ఈ విధంగా ఉందంటే ఆయన ఆదుకుంటున్నాడు. అది చూసి మీరు ఆందోళనకు గురవుతున్నారు. ప్రజలు అటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజల హృదయాల్లో ఉన్నారు. రేపు ఈరోజు చూశారు కదా, 11 స్థానాలే మీకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. రేపు అవి కూడా ఓడిపోతారు. మీరు అంటున్నారు రేపు పులివెందుల్లో కూడా ఓడిపోవటం ఖాయం. ఎందుకు ఓడిపోతాడంటే ఇలాంటి దుర్మార్గుడికి మేము మా పవిత్రమైన ఓట్లు వేసినందువల్ల ఇలాంటి అక్రమాలు, దౌర్జన్యాలు, విధ్వంసం సృష్టించాడు. ఇలాంటి వాళ్ళకి ఓటు వేయొద్దని చెప్పేసి ఆ పులివెందుల ప్రజలు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.